దాన్ని
అంతవరకు మనం చేయాల్సింది ఎలక్షన్ అనేది రావాలి కాబట్టి అంతవరకు వేరే వేరే ఇంతకుముందు వేరే ఆప్షన్ ఉంది.
దాదాపు కోట్ల మీద వస్తుంది ఎకరం 30 లక్షలు అంటే 3 కోట్లు వస్తుంది. దీనికి ఆయన రాసిచ్చిన కూడా దాత సార్. ఆయన గుడికై రాసిచ్చినాడు పూజారి దానికి అంటే పూజ ధూపదీప నైవేద్యాలకే వాడుకోవాలా. అది జరగని ఎడల అమ్ముకునేకి లేదు అని.
ఎట్లా వచ్చింది ఒకతను పూజారి?
అది వాళ్ళకి కూడా లేదు సార్, మా ఊరు ఏదో కల్పించినారు ఆ ఉద్దేశము.
అంటే గుడిగడ్డ సోర్స్ కాకుండా మనకు వేరే వేరే ఉండే
స్వామి చేసినాడు.
ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఆన్లైన్లో
2-3 సర్వే నెంబర్ కూడా ఉంది సార్ కల్లూరులో.
ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఎక్కింది సార్.
అది మన శంకర్ సంతులు
రిజిస్ట్రేషన్ ఉంటే ఆపేదానికి లేదు.
వాళ్ళ కాడ జిరాక్స్ పెట్టాలి మళ్ళీ.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు రిజిస్ట్రేషన్ ఉంది, నువ్వు ఎందుకు ఎక్కావు అంటే నా దగ్గర ఆన్సర్ ఉండదు.
ఆన్లైన్.
అంటే అది ఆన్లైన్
ఫర్ ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ అంటే ఆల్రెడీ మీకు ఎవిడెన్స్ కూడా ఇస్తున్నాను సార్.
జరిగిపోయింది సార్. మరి దాని మీద
ఇది గతంలో ఇలా ఉండేది.
ఓకే.
సరే సరే చెప్పు, నేను కూడా చెప్తాను.
27.
అది పక్కన వేరే వాళ్ళు పొలం బోరు కదా వాళ్ళు
అంతే.
మిమ్మల్ని కూడా
కలవడం.
ఈరోజు పాణ్యం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ నాయకులందరం కలిసి నూతనంగా వచ్చిన ఎంఆర్ఓ గారిని మర్యాదపూర్వకం కలవడం జరిగినది.
నేనే
ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
మాను మాను
ఈ నియోజకవర్గంలో పాణ్యంలో కావచ్చు, కల్లూరు మండలంలో కావచ్చు, అనేక దేవాలయాలు ఈరోజు కబంధ హస్తాలు మధ్యలో మొత్తం కబ్జా చేసి నాయకులు ధూప దీప నైవేద్యానికి ఇచ్చిన దాతలు ఇచ్చిన వారి పేర్లు సహా ఉన్నాయి. ఈ మండలంలోని పెద్ద టేకూరు కావచ్చు, ఇక్కడే ఉన్న కల్లూరులో ఉన్న ఒక దేవాలయంకి భూములు కూడా ఆక్రమించడం జరిగింది. గౌరవ అసెంబ్లీలో మన చంద్రబాబు గారు దృష్టికి తీసుకోవడం గౌరీ చరిత గారు అక్కగారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ దేవాలయాల భూములపై ఆమె స్పందించి మాట్లాడడం చాలా మంచిది. మేము అనేక సార్లు విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఇలాంటి కొన్ని సంస్థలతో ఎప్పుడు ధార్మిక సంస్థలు వెళ్ళేది. ఈసారి గౌరవనీయులు చరితమ్మక్క గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడడం చాలా మంచి శుభ పరిణామం. ఈరోజు గోకులపాడు లో కావచ్చు, పెద్ద లక్ష్మీపురం ఆంజనేయ స్వామి దేవాలయం ప్లాట్లేసి స్వతహాగా అమ్మేశారు. ఇలా అనేక సార్లు మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ కబ్జాకు గురైన వాటిని రక్షించాల్సిన బాధ్యత అధికారులు కనుక భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒకసారి వారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో అసెంబ్లీలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ తరఫున పెద్ద ఎత్తున దేవాలయాల పరిరక్షణ కొరకు దేవాలయ భూములని ఎవరైతే కబ్జా చేశారో వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మొత్తం దేవాలయాలు ఎక్కడెక్కడ చేశారో మా దగ్గర సమాచారం ఉన్నది. మేము త్వరలో కూర్చొని అసెంబ్లీ వైజ్గా ఎక్కడెక్కడ దేవాలయాలపై విచారణ ఒక తీసి ఒక త్వరగా వాటిని సాధ్యమైనంత వరకు మేము మరలా వాపసు తీసుకోవడానికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి తరఫున నెరవేర్చి భగవంతునికి భూములను రక్షిస్తామని మరోసారి తెలియజేస్తున్నాం. నా పేరు Chamakura Veerappa, Bharatiya Janata Party OBC Morcha state executive member.
ఈరోజు గౌరవ కల్లూరు మండల తహసీల్దార్ గారు కల్లూరు మండలం వారిని భారతీయ జనతా పార్టీ పాణ్యం అసెంబ్లీ కల్లూరు మండలం నాయకులందరూ గౌరవంగా కలవడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు మండలంలోని ఏగోకులపాడు గ్రామంలో 87వ సర్వే నంబర్లో 10 ఎకరాల భూమి దాదాపుగా ఇది ఒక 70-80 సంవత్సరాల నుంచి దేవుని భూమిగానే కొనసాగుతుంది. దాన్ని కూడా ఎవిడెన్స్ ఇచ్చాము. ఒక దాత ఒక గుడికి దానం ఇచ్చాడు. అంటే ఆ గుడిలో పూజారి దాని ధూపదీప నైవేద్యాలు చూసుకుంటూ ఆ పొలం వేసుకుంటూ దాన్ని చూసుకుంటూ ఉండాలని. అది చూసిన అది అంటే ఆ కార్యక్రమాలు జరిగిన నాళ్ళు ఆ పూజారికి హక్కు కల్పించినాడు. ఆ కార్యక్రమాలు నెరవేర్చిన ఎడలంటే దేవాలయంలో ఏ కార్యక్రమాలు జరిగినప్పుడు ఆయనకు ఆ పొలం నుంచి సంబంధం లేదు అని కూడా క్లియర్గా ఆయన దానంలోనే రాశాడు. అయితే గత ప్రభుత్వంలో అది ఆ పూజారి మీద ఆన్లైన్ చేసిన తర్వాత ఆయన నా పొలాన్ని విక్రయించడమైనది మాకు ఈ మధ్య కాలంలోనే కొద్దిగా సమాచారం తెలిసింది కాబట్టి ఆ భూమిని ఆన్లైన్ నుంచి తొలగించి ఆ రిజిస్ట్రేషన్ని కూడా రద్దు చేసి మళ్ళీ యథాతథంగా దేవాలయం భూమిగానే అది కొనసాగించాలని కూడా మేము మొదటిసారి ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా చేయాలి. చేయలేని వేళలో మేము ఈరోజు ఒక మా గౌరవంగా మా మొదటి స్టెప్ ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. అది జరగని యెడల ఇంకొక విధంగా అట్లే పై స్థాయికి పోయి కూడా దాన్ని దేవాలయ భూమిగానే కొనసాగించడానికి మేము మా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చెప్పండి.
ఏగోకులపాడు గ్రామంలో కింది మఠం అంటారు అది. ఆ మఠంకి సంబంధించి ఒక దాత ఇచ్చాడు. అది దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఇచ్చాము. అది ఆ దాత వాళ్ళ ఒక పూజారిని అంటే ఒక కుటుంబాన్ని నియమించి అప్పుడు వారికి దాన్ని బాగోగులు చూసుకుంటూ ఆ పొలం వేసుకుంటూ తినాలా, మీరు అది దాన్ని బాగోగులు చూడని ఎడల మీకు ఆ పొలానికి ఎటువంటి సంబంధం ఉండదు, మీకు అమ్ముకునడానికి కానీ కూడా ఏ విధమైనటువంటి సంబంధం లేదని దాంట్లో రాశారు. అయినా కూడా మరి ఏమైందో మరి వీళ్ళకి ఇంకా మనం ఏమనలేము. ఏ విధంగా ఆన్లైన్ చేశారో వాళ్ళకి ఏమి ఎవిడెన్స్ ఇచ్చారో కూడా తెలియదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్ రద్దు చేసి ఆ రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేయాలని చెప్తున్నాను.